నమస్తే సార్.
నమస్తే.
సార్, వింటర్ వచ్చేసింది. ఆల్రెడీ నాకు కూడా ఈ చలి వల్ల, చాలా చలి ఉంది బయట. సో దీనివల్ల కోల్డ్, కాఫ్ అనేది ఎక్కువైపోతుంది అందరికి. మంచి హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా సార్, ఇన్స్టాంట్గా రిలీఫ్ రావాలి అంటే?
యా, సి, మీకు జలుబు, దగ్గు and throat, sore throat, okay, throat infections and దీంతో పాటు ఫీవర్ ఎలాంటి ఏమైనా వచ్చేసిందంటే మీరు టూ థింగ్స్ ఓన్లీ చేయాల్సింది. ఒకటి ఏంటంటే ఒక కషాయం చెప్తాను. ఆ కషాయం తయారు చేసి ఎవ్రీ వన్ అవర్కు ఒక్కొక్కసారి తాగాలి. అండ్ దాంతో బట్టి ఇప్పుడు వేపాకు తెలుసు కదా?
తెలుసు.
వేపాకు మీరు ఏం చేయాలంటే పౌడర్ చేసి పెట్టేయాలి ఒక డబ్బాలో. వేపాకు ఎండ పెట్టేసి మీరు పౌడర్ చేసి ఒక డబ్బాలో పెట్టేయండి. పెట్టేసిన తర్వాత it will be there forever. మీరు ఎప్పటికైనా డబ్బాలు తయారు చేసి మీరు పౌడర్ తయారు చేసి పెట్టేయండి. ఎప్పుడు ఎవరికైనా సరే ఇంట్లో జలుబు, దగ్గు అండ్ సోర్ థ్రోట్ ఎట్లా ఏమైనా వచ్చేసింది, లేకపోతే ఫీవర్ వచ్చేసింది అంటే మీరు that powder మీరు తీసుకొని హాఫ్ గ్లాస్ వాటర్, వేడి నీళ్ళు తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు తీసుకొని దానిలో ఒక టీ స్పూన్ మీరు దానిలో యాడ్ చేసేసి మీరు తాగేయాలి. And you'll see within a one hour of time, within one hour of time మీకు ఇమీడియట్ జ్వరం కూడా తగ్గిపోవడం అవకాశం ఉంది. మీకు no paracetamol require, no pain killer require, nothing is required. But start అయినప్పుడు చేయాలి మీరు. లేకపోతే సపోజ్ 2-3 డేస్ అయింది, ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోయింది, అప్పుడు మీరు చేస్తే ఇది కొంతవరకు పనిచేస్తాయి.
ఉంటుందా?
It is not highly effective, okay? అప్పుడు ఏమవుతుంది? అగైన్ యాంటీబయాటిక్ కావాలి.
కావాల్సి వస్తుంది.
సో రకరకాల మెడిసిన్స్ కావాలి. దానివల్ల బాడీ వీక్ అయిపోతాయి. ఒకవేళ అది కూడా సరిపోకపోతే again they have to use steroids and all. Steroids again use చేయాల్సి అవుతుంది. So it is very difficult to manage. So symptoms develop అయినప్పుడు immediately if you are taking this remedy like వేపాకు powder along with half glass of hot water, మీరు టూ టు త్రీ టైమ్స్ తాగండి ఒక రోజులో. ఓకే, సపోజ్ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, త్రీ టైమ్స్ తాగేసరికి మీకు పూర్తిగా తగ్గిపోతాయి జ్వరం. విత్ ఇన్ ఏ డే, ఒక్క రోజులో పూర్తిగా తగ్గుతాయి. మీకు జలుబు కూడా తగ్గిపోతాయి, జ్వరం తగ్గిపోతాయి, అన్నీ తగ్గిపోతాయి.
ఓకే.
ఓకే.
సార్, ఇంకోటి ఏంటంటే నాకు నార్మల్గా మీరు అన్నట్టు స్టార్ట్ అవుతున్నప్పుడు మనం ఇది ఒకవేళ తీసుకున్నట్లయితే తగ్గిపోతుంది. కొంతమంది, చాలా మంది మెడిసిన్ వాడుతూ ఉంటారు. సో టాబ్లెట్ యూస్ చేస్తూ ఉంటారు కోల్డ్ కానీ ఫీవర్. జస్ట్ సిమ్టమ్స్ రాగానే యూస్ చేసిన తర్వాత అది మనకి 2-3 అవర్స్లో తగ్గిపోతుంది. దీనివల్ల ఏమైనా ప్రమాదం ఉందా అంటారా సార్?
100% ప్రమాదం ఉంది. ఎందుకంటే All the medicines, maybe Dolo కానీ, లేకపోతే పారాసిటమాల్ కానీ, మనం any sort of pain killer కానీ, యాంటీబయాటిక్ కానీ, ఏదైనా సరే, అక్కడ డిఫరెన్స్ ఏమొస్తుందంటే అక్కడ ఖచ్చితంగా all those medicines are prepared by the chemicals.
అవును. Yes.
So chemical మన బాడీకి వెళ్ళిన తర్వాత దాని రియాక్షన్స్ ఉంటుంది, అడ్వర్స్ యాక్షన్స్ ఉంటాయి మన బాడీలో. ఓకే, అడ్వర్స్ రియాక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి. ఓకే, సో ఆ సైడ్ ఎఫెక్ట్ ద్వారా మీకు ఒక్కో ప్రాబ్లం తగ్గిపోతే ఇంకొక ప్రాబ్లం స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇమ్యూనిటీ ఓవరాల్గా ఇమ్యూనిటీ తగ్గిపోతాయి. Because మన శరీరంలో గట్ సిస్టమ్ ఉంది, మీకు తెలుసు. ఈ గట్ సిస్టంలో గట్ బ్యాక్టీరియా ఉంటాయి, good bacteria and bad bacteria ఉంటుంది. ఈ గుడ్ బ్యాక్టీరియా మీరు ఎప్పుడైనా సరే ఈ ఎలోపతిక్ మెడిసిన్ తింటున్నారో అప్పుడు ఏమవుతుందంటే అది కంప్లీట్గా చచ్చిపోతాయి అన్నమాట గుడ్ బ్యాక్టీరియాస్. మళ్ళీ అగైన్ రీడెవలప్ అవడానికి it will take lot of time. కొంతమందికి it may take 2 to 3 months, కొంతమందికి వన్ ఇయర్ కూడా పడుతాయి. అట్లా ఉంటుంది వాళ్ళ బాడీ కండిషన్స్ బట్టి. సో ఎప్పుడు వరకు అగైన్ ఆ గుడ్ బ్యాక్టీరియా మనకు రీడెవలప్ అవ్వలేదు సరి అయిన క్వాంటిటీలు, అప్పుడు వరకు ఏమవుతుంది? We become sick.
Okay.
And అప్పుడు వరకు మనకు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, రీకరెంట్ ఇన్ఫెక్షన్స్ అన్నీ వస్తూనే ఉంటాయి, మనం భరించాలి. Again we have to go to the doctor, we have to use antibiotic, we have to use different types of medication. So అప్పుడు మాత్రం తగ్గుతాయి. అండ్ అది కూడా ఎట్లా ఉంటుందంటే, if there is a severe viral infections ఎట్లా ఏమైనా ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ద పరిస్థితి చాలా ఘోరంగా మారిపోతాయి. అప్పుడు డాక్టర్ ఆల్సో కెనాట్ కంట్రోల్ కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? They will start using steroids.
Steroids, అవును.
Steroids use చేస్తారు. Because when the person is not able to survive himself, అప్పుడు ఏమవుతుందంటే ఈ కండిషన్ వచ్చేస్తుంది. అప్పుడు doctors they use steroids.
Steroids.
But steroids is not the solution, because steroids వాడిన తర్వాత ఇంకో మనకి ఇమ్యూనిటీ సప్రెస్ అయిపోతాయి అక్కడ.
తగ్గిపోతుందా సార్?
ఈవెన్ జ్వరం తగ్గినా సరే, లేకపోతే కోల్డ్ తగ్గినా సరే, మీకు ఏమవుతుందంటే అక్కడ ఇమ్యూనిటీ సప్రెస్ అవుతుంది. అండ్ ఇమ్యూనిటీ మళ్ళీ డెవలప్ అవటానికి it will take around one year.
One year?
One year time, because ఎంత ఈజీగా డెవలప్ అవ్వదు. ఓకే, సో స్టెరాయిడ్స్ అఫెక్ట్స్ మన బోన్ మీద చాలా హై ఎఫెక్ట్ పడతాయి, అండ్ గట్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడతాయి, హెయిర్స్ మీద ఎఫెక్ట్ పడతాయి, అండ్ మసల్స్ బికమ్ వీక్, మనకు nervous system becomes weak due to that steroids. Some people, they become impotence after using the steroids. So ఇది అన్నీ ఉంటుంది కాబట్టి మనం ఎంతవరకు వెళ్ళకూడదు. స్టార్ట్ అవ్వగానే మనం తీసేసుకోవాలి. తీసేసుకుంటే అన్నీ బాగానే ఉంటుంది.
ఓకే.
ఓకే, అండ్ ఈ రెమెడీ తీసుకుంటే మీరు దీని తప్పటి ఇంకొక రెమెడీ కూడా తీసుకోవచ్చు. లైక్ అల్లం ముక్క, ఒక 10 గ్రామ్స్ అల్లం ముక్క తీసుకొని మీరు దంచేసి ఒక చిన్న బౌల్లో పెట్టండి. దానిలో ఒక నాలుగు మిరియాలు పెట్టండి, ఒక నాలుగు లవంగాలు అది కూడా మీరు పెట్టేయండి, and half teaspoon turmeric powder. Okay, ఇది అన్నీ మీరు పెట్టేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మీరు బాయిల్ చేయండి. బాయిల్ చేసి you can drink it every one hour. One అవర్కు ఒక హాఫ్ హాఫ్ కప్ తీసుకోండి, half half cup every one hour. So మీకు కోల్డ్, కఫ్ ఏది ఉన్నా సరే అది తగ్గడం స్టార్ట్ అయిపోతాయి. బట్ సైమల్టేనియస్లీ మీరు ఇంగ్లీష్ మెడిసిన్ మళ్ళీ వాడకూడదు. Like if you are using all these tablets, paracetamol, ఇది అది అన్ని వాడితే అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ మెడిసిన్స్కి అది న్యూట్రలైజ్ చేసేస్తాయి. కాబట్టి మీరు అది తీసుకోకుండా జస్ట్ ఈ మెడిసిన్ తీసుకోండి. నేను చెప్పిన చిట్కాలు మాత్రం మీరు పాటించండి. అండ్ ఈ వేపాకు పౌడర్, దాంతో పాటు ఈ కషాయం, మీరు ఈ రెండు తీసుకున్నారనుకో, ఒక్క రోజు చాలు ఒకరికి. ఇమీడియట్ వాళ్ళకు వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఈవెన్ వాళ్ళకు వైరల్ ఫీవర్ ఉన్నా, కోల్డ్ ఆర్ ఫ్లూ ఉన్నా, లేకపోతే వాళ్ళకు ఎనీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఇది మొత్తం తగ్గుతాయి వాళ్ళకి. Highly effective remedy. People do not know natural వేలో కూడా ఎలా మనం తగ్గించుకోవచ్చు. బట్ ఓకే, కొంతమంది ఏంటంటే అరే ఆ వేపాక అది చేదుగా ఉంటుంది, మనం ఎట్లా తాగాలి, ఎట్లా చేయాలని ఎలా మనం అన్ని విధానంగా చూస్తే కొంచెం కష్టం.
చేదుగా
న్యాచురల్గా మనం బాగా చేయాలంటే this is the only method left. And another method which I told you in the earlier video, that was like 3 days protocol for the fever. Okay, fever ఒకరికి వచ్చేస్తే on the spot from the first day to third day ఒకరు కేర్ఫుల్గా ఉంటే కూడా, దానిలో ఆ వీడియోలు ఆల్రెడీ క్లియర్గా ఉంది మీ దగ్గర. So this is the clear cut instruction. That is another method. This is one of the instant method అని మనం చెప్పొచ్చు.
చెప్పుకోవచ్చు.
Instead of using pain killer, ఈ పారాసిటమాల్, డోలో, ఇది అన్ని మనం యూజ్ చేయకుండా జస్ట్ ఈ రెమెడీ తీసుకుంటే కూడా మనకు తగ్గిపోతుంది.
Okay, thank you.
Thank you.